నమస్కారం మిత్రులారా. ఇటీవల కాలంలో ఆన్లైన్లో బాగా సెర్చ్లో ఉన్నటువంటి పేరు ఏంటి అని చెప్పి పరిశీలించినప్పుడు లెనిన్ పేరు ముందు వరుసలో ఉంది. దీనికి కారణం సోవియట్ రష్యాలో విప్లవం కోసం పనిచేసినటువంటి లెనిన్ శత వర్ధంతి ఉత్సవాలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. అనేక కార్మిక వర్గ పార్టీలు, కార్మిక సంఘాలు ప్రపంచవ్యాప్తంగా పలు చోట్ల ఆయన వర్ధంతి సభలను విజయవంతంగా నిర్వహిస్తూ ఉన్నారు. కామ్రేడ్ లెనిన్ పేరు మీద అనేక అంతర్జాతీయ సదస్సులు, సెమినార్లు ప్రపంచవ్యాప్తంగా నిర్వహించటం వల్ల ఈరోజు ఇంటర్నెట్లో అత్యధికంగా శోధించబడుతున్నటువంటి వ్యక్తిగా లెనిన్ పేరు మనకి కనిపిస్తూ ఉంది. దీనికి కారణం ఉంది. లెనిన్ భారతదేశానికి, భారతదేశంలో ఉన్నటువంటి మనం లెనిన్ గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం, మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఏముంది అని మనం మనల్ని ప్రశ్నించుకుంటే భారతదేశంతో లెనిన్కు ఉన్నటువంటి సంబంధం ఏమిటి అని మనం ప్రశ్నించుకున్నటువంటి సందర్భంలో మనకి చాలా విషయాల్లో లెనిన్ మన భారతదేశంతో ఉన్నటువంటి సంబంధాలని, అందించిన సహాయ సహకారాలని మనకు గుర్తొస్తాయి. మన భారతదేశంలో జాతీయ ఉద్యమంలో భారతదేశానికి స్వాతంత్ర్యం కావాలని చెప్పేసి ఉద్యమించినటువంటి విప్లవకారులందరికీ స్ఫూర్తినిచ్చినటువంటి నాయకుడు లెనిన్. భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో ఒక అరుణ తారగా నిలిచినటువంటి కామ్రేడ్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్, చంద్రశేఖర్ ఆజాద్ లాంటి ఎంతోమంది వీర కిషోరాలకి స్ఫూర్తినిచ్చి దేశ స్వాతంత్ర ఉద్యమం కోసం చావటానికైనా సిద్ధపడి పోరాడే విధంగా వాళ్ళని పోరాట రంగంలో నడిపించేందుకు ఒక స్ఫూర్తి ప్రదాతగా కామ్రేడ్ లెనిన్ ఉన్నాడు. ఎందుకు ఈ విషయం అంటున్నామంటే, లెనిన్ తాను రాసినటువంటి ఏమి చేయాలి అనే పుస్తకాన్ని భగత్ సింగ్ ఉరితీసే చివరి క్షణంలో మీ చివరి కోరిక ఏమిటి అని చెప్పి జైలర్ ప్రశ్నించినప్పుడు, తాము ఓ విప్లవకారుడితో సంభాషిస్తున్నాను, ఈ సంభాషణ మరి కొద్దిసేపట్లో ముగియనుంది, కాబట్టి ఈ పుస్తకం పూర్తయ్యే వరకు టైం ఇవ్వమని చెప్పి అడుగుతాడు. అప్పుడు కామ్రేడ్ లెనిన్ రాసినటువంటి బుక్ని భగత్ సింగ్ చదువుతూ ఉంటాడు. భగత్ సింగ్ యొక్క ఆలోచనలు, సిద్ధాంతాలని తాను లెనిన్ యొక్క సిద్ధాంతాలని, ఆలోచనల్ని భగత్ సింగ్ అనుచరిస్తూ విప్లవ కార్యాచరణని, కార్యక్రమాన్ని రూపొందించుకుంటూ దేశ స్వాతంత్ర ఉద్యమం కోసం పోరాడినటువంటి నాయకులు ఒక భగత్ సింగ్, ఇంకా గదర్ వీరులు, భారతదేశ విప్లవకారులు, భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం, వీళ్ళంతా కామ్రేడ్ లెనిన్ రాసినటువంటి రచనల గురించి, రచనల ద్వారా, లెనిన్ ఇచ్చినటువంటి ఉపన్యాసాల ద్వారా స్ఫూర్తి పొంది తమ దేశ స్వాతంత్ర ఉద్యమంలో కీలకమైనటువంటి పాత్ర పోషించడానికి ఇన్స్పిరేషన్గా భగత్ ఇన్స్పిరేషన్గా భారతదేశ ప్రజలకి భగత్ సింగ్ నిలిస్తే, భగత్ సింగ్కి ఇన్స్పిరేషన్గా లెనిన్ ఉన్నారు. కాబట్టి భారత జాతీయ ఉద్యమంలో పరోక్షంగా జాతీయ ఉద్యమకారులకు లెనిన్ అనే నాయకుడు స్ఫూర్తినిచ్చాడు. ఇది ఒక కోణం. మరోవైపు భారతదేశానికి, భారతదేశం ప్రపంచంలో అత్యంత ఎక్కువ జనాభా కలిగినటువంటి దేశం. ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం, పేద ప్రజలు, రైతులు వీళ్ళంతా సుభిక్షంగా ఉండాలి అంటే వాళ్ళ సమస్యలపైన పోరాడాలి అని చెప్పేసి పిలుపునివ్వడం, భారతదేశం నిలదొక్కుకోవాలి అంటే, భారతదేశం నూతన నిర్మాణం జరగాలి అంటే ఈ దేశంలో ఇనుప ఖనిజం ఉండి భారతదేశ నిర్మాణం కోసం, ప్రాజెక్టుల నిర్మాణం కోసం, ఫ్యాక్టరీల నిర్మాణం కోసం ఆనాటి రోజుల్లో ఇనుప ఖనిజం అనేది అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. సోవియట్ రష్యా ముఖ్యంగా ఆనాడు లెనిన్ భారతదేశానికి, రష్యాకి వేసినటువంటి స్నేహపూర్వక బాటలు ఆ తర్వాత తరాలను కూడా అదే స్నేహపూర్వక బాటలో నడిపించాయి. అలా వేసినటువంటి స్నేహపూర్వక బాటల్లో భారతదేశంలో అప్పుడే అభివృద్ధి ప్రారంభమవుతున్న దశలో భారతదేశానికి ఇప్పుడు ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి భిలాయి ఉక్కు కర్మాగారం ఏర్పాటు చేయడంలో సోవియట్ రష్యా మనకి ఎంతగానో సహకరించింది. దాదాపు పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలోనే ఒక మిలియన్ టన్నుల ఇనుప ఖనిజాన్ని ఉత్పత్తి చేసి ఉత్పత్తి చేసే సామర్థ్యం కలిగినటువంటి భిలాయి ఉక్కు కర్మాగారాన్ని, ఆ తర్వాత జార్ఖండ్లోని బొకారోలో ఉక్కు కర్మాగారాన్ని ఏర్పాటు చేయడంలో రష్యా సహకారం అనేది భారతదేశానికి ఎంతగానో అందించింది. ఇలా నూతన భారతదేశం నిర్మాణం కోసం అవసరమైనటువంటి ఇనుప ఖనిజాన్ని, ఇనుముని తయారు చేయడంలో రష్యా సాంకేతికతను, రష్యా యొక్క సహాయ సహకారాలను ప్రత్యక్షంగా అందించి భారతదేశ పునర్నిర్మాణానికి ఎంతగానో సోవియట్ రష్యా మనకి సహకరించింది. అలాంటి స్నేహ స్నేహపూర్వకమైనటువంటి పునాదుల్ని మనకి లెనిన్ ద్వారా వేయబడ్డాయి. అలానే ప్రపంచం మొత్తం పైన లెనిన్ ప్రభావితం చూపాడు. ఏమిటంటే అప్పటి వరకు భారతదేశంలో కానీ ఇతర దేశాల్లో కానీ కార్మికులు అంటే కేవలం గొడ్డు చాకిరీ చేసేవాళ్లే, వాళ్ళకి హక్కులు లేవు, వాళ్ళకి కోరికలున్నా బహిర్గతం అయ్యే పరిస్థితి కాదు, అసలు వాళ్ళని సగటు మనిషిగానే గుర్తించే వాళ్ళు కాదు. భారతదేశం మరియు ప్రపంచవ్యాప్తంగా అప్పటి వరకు స్వేచ్ఛ, స్వాతంత్ర్యం, సౌభ్రాతత్వం వంటి పదాలు కొన్ని మన దేశంలో ప్రధ్వనించినప్పటికీ వాటి కోసం ఉద్యమించి వాటిని సాధించుకోగలము అనేటటువంటి ఒక బలమైన విశ్వాసాన్ని కామ్రేడ్ లెనిన్ ద్వారా ప్రపంచం మొత్తానికి సాధ్యమైంది. అందులో భారతదేశం కూడా. ఇలా భారతదేశంలో ఉన్నటువంటి రైతుల్ని, కూలీలని, కార్మికుల్ని ఐక్యపరిచి సంఘటితంగా ఉద్యమాల్లోకి వచ్చి వాళ్ళ హక్కుల్ని కాపాడుకోవాలి అనేటటువంటి స్ఫూర్తిని, అలా కాపాడుకుంటే ఈ దేశంలో కార్మిక వర్గ రాజ్య స్థాపన కూడా సాధ్యమే అవుతుందనే విశ్వాసాన్ని, దానికి అవసరమైనటువంటి సైద్ధాంతికమైనటువంటి కార్యాచరణని లెనిన్ ప్రపంచానికి అందించాడు. అందులో భాగంగా భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి కూడా ఒక నూతన ఉత్తేజాన్ని, ఒక కరదీపికని అందించినటువంటి మహానుభావుడు కామ్రేడ్ లెనిన్. వాళ్ళు లెనిన్ ఇచ్చినటువంటి ఇన్స్పిరేషన్ ఆధారంగానే జాతీయ ఉద్యమంలో ఆనాటి గదర వీరులు కానివ్వండి, ఆ తర్వాత ఉన్నటువంటి విప్లవ నాయకులు కానివ్వండి, వీళ్ళు పెద్ద సంఖ్యలో బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమం నిర్వహించి ప్రాణత్యాగాలకు సిద్ధపడి చేసినటువంటి పోరాట ఫలితంగా భారతదేశానికి స్వాతంత్ర్యం అనేది లభించింది. ఇంకా మరికొన్ని సందర్భాలు చూసుకున్నప్పుడు భారతదేశానికి రష్యాకి జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి ఒప్పందాలు ఉన్నాయి. వాటిలలో పంచశీల ఒప్పందాలు రష్యా నుంచి భారతదేశం కాన్స్ కొన్ని రంగాల మీద కాన్సన్ట్రేషన్ చేసి ఆ రంగాలను డెవలప్మెంట్ చేసుకోవాలనేటువంటి పంచశీల విధానాన్ని భారతదేశం రష్యా నుంచి స్వీకరించింది. ఆ తర్వాత భారతదేశంలో ఈ రోజు వరకు కూడా భారత్ రష్యాలు రాజకీయంగా ఒకే రకమైనటువంటి వేదికని, ఒకే రకమైనటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉండడం, యుఎన్ఓలో ఐక్యరాజ్య సమితిలో భారతదేశానికి శాశ్వత సభ్యత్వం కావాలి అని చెప్పేసి ఈనాటికి కూడా యుఎన్ఓలో భారతదేశం వెన్నంటి నిలబడుతూ ఉంది రష్యా. అలానే రాజకీయ రంగంలో, రక్షణ రంగంలో, పౌర హక్కుల రంగంలో, అణు విద్యుత్ రంగంలో, ఇంకా టెర్రరిజానికి వ్యతిరేకంగా పోరాడేటటువంటి రంగాలలో భారత్ రష్యాలు పరస్పరం సహకరించుకుంటూ ఉన్నాయి. ఈ మైత్రి అనేది ఆనాడు లెనిన్ చేసినటువంటి పునాదుల నుండే ఈనాడు వరకు కూడా నడుస్తూ ఉంది. భారత్ రష్యాలు రెండు విడదీయరాని ఆత్మీయ సమ్మేళనంగా మిళితమై ఉన్నాయంటే లెనిన్ మహాశయుడు ఆనాడు అందించినటువంటి స్ఫూర్తి, ఆనాడు చాపినటువంటి స్నేహహస్తం అనేది భారతదేశం ప్రత్యక్షంగా అభివృద్ధి చెందడానికి, భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులు, రైతాంగం తమ హక్కుల గురించి పోరాడటానికి ఎంతో స్ఫూర్తినిచ్చాయి. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి మనం, భారతదేశానికి లెనిన్ ఎప్పుడూ ఆప్త మిత్రుల్లాగా భారతదేశానికి ఉంటాడు. భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి, కార్మిక వర్గ పార్టీలకి, కార్మిక సంఘాలకి, రైతాంగానికి పోరాడే ప్రతి ఒక్కరికి స్ఫూర్తినిచ్చేటటువంటి మహానాయకుడిగా ఉంటాడు. కాబట్టి లెనిన్ని మనం ఈ శత వర్ధంతి సందర్భంగా ఖచ్చితంగా భారతీయులుగా స్మరించుకోవడం మన బాధ్యతగా గుర్తించాలని కోరుతున్నాను.